రానున్న రోజుల్లో మాంద్యం ఛాయలు వీడిపోతున్న సంకేతాలు కూడా తోడై ఉద్యోగ కల్పన మరింత పెరిగే అవకాశం ఉందని ఆర్థిక సర్వే ఆశాభావం వ్యక్తం చేసింది. వీటి మద్దతుతోనే అభివృద్ధి చెందుతున్న దేశాల పోటీలో భారత్ ఇంకా ముందు వరుసలోనే కొనసాగుతోంది. రెండు వేల ఏడు రెండు వేల పన్నెండు మధ్య దేశ పరపతి స్థాయి రెండు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం పెరిగింది. దేశ రవాణా వ్యవస్థకు గుండెకాయ లాంటి రహదారి నెట్వర్క్ అభివృద్ధిపై దృష్టి పెట్టాల్సిన ఆవశ్యకతను ఆర్థిక సర్వే రెండు వేల పదకొండు పన్నెండు నొక్కి చెప్పింది. పన్నెండవ పంచవర్ష ప్రణాళిక కాలానికి ఆ రంగంలో మొత్తం ఆరు లక్షల పదకొండు వేల మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టాల్సి ఉంది. రహదారుల డబ్లింగ్, ఎక్స్ప్రెస్ వేల నిర్మాణం, నాణ్యత పెంపు ప్రాధాన్యాలుగా కొత్త పథకాలు ప్రారంభం కానున్నాయి. కీలకమైన విద్యా, ఆరోగ్య రంగాలకు పెద్దపీట వేయాల్సిందే అంటూనే దానికి గీచి గీచి కేటాయింపు నిష్పత్తులు సూచించింది. వాటి ప్రకారం రానున్న ఆర్థిక సంవత్సరం నుంచి ప్రారంభం కానున్న పన్నెండవ పంచవర్ష ప్రణాళికలో వైద్య రంగానికి ప్రణాళిక చివరికి కూడా ఇవ్వనున్నది కేవలం రెండు పాయింట్ ఐదు శాతం నిధులే. జాతీయ ఉపాధి హామీకి మాత్రం దండిగానే నిధులిచ్చే అవకాశాలు ఉన్నాయి. సాలిన పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం చొప్పున ప్రయాణ రద్దీ పెంచుకుంటున్న భారీ నష్టాలే మూటగట్టుకుంటున్న విమానయాన రంగంపైన దృష్టి సారించాల్సిన అవసరం ఉందని తెలిపింది ఆర్థిక సర్వే. మరో కీలక రంగమైన ఓడరేవులకు రానున్న ఐదేళ్లలో లక్షన్నర కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టాల్సి ఉంది. మొత్తంగా చూస్తే ఆర్థిక పరమైన లావాదేవీల పరంగా ప్రస్తుత సంవత్సరం మనకు మిగిలింది తీవ్ర నిరాశే. అందులోనూ రెండు వేల పదమూడు పద్నాలుగుకి కూడా సాధించబోతున్న జీడీపీ వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ ఆరు శాతంగానే ఉండబోతుందన్నది ఎవరూ జీర్ణించుకోలేని విషయం.